ఏమి హాయిలే అబ్బా ఏమోయ్, ఓసారి ఇలా వచ్చి వీపు రుద్దు.
అబ్బబ్బా, ఈయనొక్కడు. అబ్బబ్బా, ఏంటండి గోలా?
బులి బులి ఎర్రని బుగ్గల దాన, చంపకు చారెడు కన్నుల దాన, వీపు రుద్దాలే నువ్వు వీపు తోవాలే నువ్వు వీపు రుద్ద.
సరిపోయింది సాంబరం. పట్టండి సాంబరం.
దేంతో తోముతున్నావే ఇంతలా మండుతోంది?
రోజు వెళ్ళి రాగి చెట్టు దగ్గర కూర్చొని వచ్చి పోయే వాళ్ళని పలకరించుకుంటూ ఆ రోడ్డు మీద దుమ్మంతా ఒంటి మీద వేసుకుంటాం కదా, దాన్నే కొబ్బరి పీసేసి తోముతున్నా.
అబ్బా, కొబ్బరి పీచుతో తోముతున్నావా? ఉండు, ఈసారి నువ్వు తోమన్నప్పుడు ఇటుకురాయితో తోముతా.
సర్లే మీ సంబరం.
నిలువవే వాలు కనుల దాన, వయారి హంస నడక దాన, నీ నడకల హొయలున్నది చానా, నువ్వు కులుకుతూ గలగల నడుస్తూ ఉంటే
అయ్యయ్యో, మీ మతి మడుపు మండ. టవలుండాల్సింది భుజానికి కాదండి, నడుముకి.
చలివేస్తోంది, గిలివేస్తోంది.
అబ్బబ్బా, రాను రాను మీ మతి మరుపు ఎక్కువైపోతుంది. ఇటు ఇవ్వండి,
ఓ
కట్టుకోండి. రండి, కూర్చోండి కూర్చోండి.
అందుకేనోయ్ నేను ఇక్కడే ఉండాలి అనేది. మలి వయసులో మనింట్లో మనం గడపడం చాలా అదృష్టం. అదందరికీ రాదు, ఉండదు.